సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఎందుకంటే ఈరోజు 36వ డివిజన్ సంబంధించి ఈరోజు మీ అధిష్టానం కావచ్చు, ముఖ్యంగా ఈరోజు 36వ డివిజన్లో ఈరోజు బీజేపీ జెండా ఎగరబోతుందని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
ఈరోజు 36వ డివిజన్లో బీజేపీ జెండా ఖచ్చితంగా ఎగిరేస్తాం. ఆ దానికి మా మీద నమ్మకం, వాళ్ళు నమ్మకం ఉంచి మాకు ఖచ్చితంగా మాకు కమిట్మెంట్ అయినరు. మేము కూడా వాళ్ళ దానికి వాళ్ళ విషయంలో ఎలాంటి అవినీతి జరగకుండా మేము చూసుకుంటాం.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు ప్రచారంలో భాగం కావచ్చు, ఫోన్ల ద్వారా కావచ్చు, ఏదో ఒక పూర్వకంగా అయితే మీరు వెళ్తూ ఉంటారు ప్రజల్లో బట్టి. అసలు ప్రజలు మీ దృష్టికి ఏం తెస్తా ఉన్నారు?
ప్రజలు వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. మాతో ఒక స్లమ్ ఏరియా ఉంది, వాళ్ళకు ఒక డబల్ బెడ్రూమ్ లేవు. ఇంతకుముందు ఉన్న నాయకులు ఇస్తామని చెప్పి బాండ్ పేపర్లు కూడా రాసిచ్చిండ్రు. రాసిచ్చి కూడా ఈ రోజు కూడా ఒక్కరికి ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. మేము కూడా మాకు ఎంపీ మేడం ఉంది, డీకే అరుణమ్మ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో కూడా మేము ఆమె కూడా మేము చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత మేము కూడా వాళ్ళకు డబల్ బెడ్రూమ్ మేము మేడం అడిగి వాళ్ళకు కూడా ఇవ్వగలుగుతాం.
ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొంతమంది మనం విజిట్ చేసినప్పుడు చెప్తా ఉన్నారు, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, పింఛన్ విషయంలో కావచ్చు, ఇప్పుడు ఈ ఇల్లు కూడా బీదవారి పరిస్థితి ఉంది, మరి అలాంటి వ్యక్తులకు కూడా ఇల్లు కూడా లేవు. మరి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని ఒక సీనియర్ అంటే ఒక సీనియర్ నాయకుడిగా ఈరోజు మీరు వస్తేనే కొన్ని బాగుపడతాయి, కొన్ని ఇండ్లు కూడా మేము తెచ్చుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం తెలిసే అవకాశం ఉందని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. దానికి మీ స్పందన ఏ విధంగా ఉంటుంది?
నేను ఇంతకుముందు కూడా 2005లో కూడా టీడీపీకి వెళ్ళి కౌన్సిలర్గా మేము చేసినాము. అప్పుడున్న గవర్నమెంట్లో ఏదొచ్చినా అప్పట్లో ఇందిరమ్మ ఇండ్లు అనుకో, ప్లస్ సిలిండర్ అనుకో, పింఛన్లు అనుకో, ఇవి పబ్లిక్ అందుబాటులో చాలా మందికి మేము చేసినాము. ఆ గుర్తింపు కూడా మాకుంది. ఈ రోజు కూడా మేము ఇందులో పోతాం. ఆ రోజు చేసిన 200 పింఛనే కానీ ఈ రోజు 2000 రూపాయలు వస్తున్నాయి. అయ్యా నువ్వు ఆ రోజు పైసలు చేసినా మాకు 200 రూపాయలు ఇచ్చి పింఛనావు, ఇలా అవే పైసలు తీసుకుంటాము. ఇలా వచ్చిన వాళ్ళు ఎవరు చేస్తలేరు. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇప్పుడు వీడియో పింఛన్లు కానీ వృద్ధాప్య పింఛన్లు కానీ వాళ్ళకు కూడా మేము చేయడానికే తయారున్నాం. ఆల్రెడీ పింఛన్లు కూడా మేము చేయించినాం, సైడ్ ఓపెన్ అయితే లేదు. ఇంతమంది హ్యాండిక్యాప్ట్ ఉన్నారు, వాళ్ళకు కూడా చేయించినాము. సైడ్ ఓపెన్ అయితే వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేపిస్తాం.
సరే, ఈ 36వ వార్డు నుంచి ప్రధానంగా మీరు జనాల్లో తిరుగుతున్నారు కదా, ప్రధానంగా ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
ప్రధానంగా ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
ఆర్థికంగా చాలా పడి ఉంటారు. ఇప్పుడు హాస్పిటల్కి పోతే కూడా వాళ్ళ పలకరించే దిక్కు లేదు.
ఉమ్,
ఏదైనా పంచాయతీ పోలీస్ స్టేషన్కి పోతే కూడా వాళ్ళ పలకరించే దిక్కు లేదు.
ఉమ్,
ఇంతకుముందు ఉన్న నాయకులు ఏమన్నారు అంటే, నీవు మాకేలేవు ఓటు, ఇంకా మీకు జయం అని ఇట్లా రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాతోనికి ఎవరు వచ్చినా కూడా మేము పని చేయడానికే తయారున్నాం.
ఉమ్,
ఓళ్ళు వీళ్ళని ఏం లేదు, మాకు అందరూ ఒకటే. మాకు ఉన్న పబ్లిక్ అంతా మాకు అందరూ ఒకటే.
ఉమ్.
ఇప్పుడు బీజేపీ అభ్యర్థికి మీకు 36వ ప్రజలు ఓటు ఎందుకు వేయాలి?
నేను సోషల్ వర్క్ చేస్తున్నా. వాళ్ళకి ఏమైనా ఆపద అంటే హాస్పిటల్కి పోతున్నా, ఆపద అంటే టౌన్ పోలీస్ స్టేషన్కి పోతున్నా, ఏదైనా ప్లాట్ పంచాయతీ ఇంకేమన్నా ఎవరైనా వచ్చిండ్రు అంటే దగ్గరికి పోయి ఇది చేస్తున్నా. ఏదైనా ఫైనాన్స్గా ప్రాబ్లం ఉంటే కూడా నేను నా చేతనైన కాడికి నేను సాయం చేయగలుగుతున్నా.
సార్, ముఖ్యంగా కార్పొరేటర్ అంటేనే ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, విద్యుత్ కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడం చాలా ఇంపార్టెంట్. ప్రధానంగా ఇవి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం? సౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా మీ వార్డు?
సౌకర్యాలు మేము పొద్దుగలేసి మోరీలు కానీ, డ్రైన్లు కానీ, లైట్లు కానీ, వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ రీసెంట్లీ కూడా బోర్లకు ఇబ్బంది ఉంది, నీళ్ళకి లేవన్నా కూడా మేము బోర్ వేయించిన దినాలు ఇప్పుడు కూడా రీసెంట్లీ అంటే ఒక 15 రోజుల కిందట కూడా 2-3 బోర్లు వేయించినాం. అట్లా పొద్దుగాలేసి మేము లైట్ల మున్సిపాలిటీ సిబ్బందికి మేము ఫోన్ చేసినా కూడా వాళ్ళు మంచిగా స్పందిస్తున్నారు. మేము దగ్గరుండి పని చేపిస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ కార్పొరేటర్ ఎలక్షన్ అనేది పార్టీ పరంగా పార్టీ గుర్తులు వస్తాయి. మీరు మీ బీజేపీ పార్టీ పథకాలను కానీ ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
బీజేపీ పార్టీ ఆల్రెడీ ఇష్టం ఉన్న పనులు చేస్తుంది. ఆ బీజేపీ పార్టీకి ఆకర్షితులై ప్రతి ఒక్కరు ముందరకు వస్తున్నారు. మేము ఇంత నరేంద్ర మోడీ చేసే డెవలప్మెంట్ అనుకో, డీకే అరుణమ్మ ఇచ్చిన ఫండ్స్ అనుకో, వాళ్ళు ముందరకు వస్తున్నారు. మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పి కూడా ముందరకు వస్తున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఒక 10 సంవత్సరాలు అయితే ఇక్కడ అధికారంలో ఉంది. అందులో భాగంగా ఇక్కడ కూడా రోడ్ల విషయం కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఎక్కడైనా మిగిలిపోయినవే, ఆ మిగిలిపోయిన దాన్ని మీరు ఏమైనా నెరవేర్చే అవకాశాలు ఉన్నాయి?
మేము ఖచ్చితంగా మేము చేపిస్తాం. అట్లాంటి మిగిలిన వర్కులు కూడా మేడం దృష్టికి తీసుకుపోయినాము. మేడం కూడా చెప్పింది, ఈ ఎలక్షన్ అయిపోయి ఫండ్స్ కూడా వచ్చినాయి, ఫండ్స్ కూడా వచ్చి ఆగినాయి, ఈ ఎలక్షన్ అయిపోయిందంటే ఖచ్చితంగా చేపిస్తాం.
అంటే మీ దృష్టికి మీరు వాస్తవానికి ప్రజల్లోపలికి వెళ్ళినప్పుడు ఈ సంబంధించి ఈ డెవలప్మెంట్ సంబంధించి అలాంటి కొత్త విషయాలు మీ దృష్టికి వస్తున్నాయి?
కొత్త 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 విషయాలంటే ఇవే ఎక్కువ వెళ్తున్నాయి. ఏంటివి? పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, వీడియో పింఛన్లు, ఒంటరి మహిళ పింఛన్లు, తర్వాత వాళ్ళకు రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డులు ఉన్నా కూడా వాళ్ళ పేర్లు ఒకటి వస్తుంది, ఇంకొక పేరు వస్తుంది. ఇట్లాంటివి కూడా మేము డిఎస్ఓ గారితో మాట్లాడి కూడా ఇవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి 2 సంవత్సరాలు అయితే కావస్తా ఉంది కదా, అసలు ఎలా కనిపిస్తా ఉంది? అసలు ఇక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారు ఈ ప్రభుత్వం సంబంధించి?
ఈ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయినరు. వాళ్ళు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు ఎంపీ గారు ఉన్నారు, వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో కూడా బైపాస్ అనుకో, ఇంకోటి అనుకో, డెవలప్మెంట్కు మేడం అన్ని విధాలా మన మహబూబ్నగర్కు సహకరిస్తుంది.
అంటే యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కొంతమంది ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని గెలిపిస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది, లేదంటే అభివృద్ధి జరగదు అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారన్న. ఎందుకంటే మీరు బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడిగా ఈ విషయాన్ని మీరు ఎలా చూస్తారు?
బీజేపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న ఫండ్స్ ఇస్తూ ఉంటుంది, కానీ ఏ ఫండ్స్ ఏమి ఇస్తలేరు. ఏమి ఇచ్చినా కేంద్రంకి వెళ్ళి వస్తాయి ఫండ్స్. కేంద్రం మేడం తీసుకొస్తుంది, మేడం ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని కూడా తొలకపోతుంది, ఇప్పిస్తుంది. వాళ్ళు కూడా సానుకూలంగానే ఉన్నారు. ఎక్కడైతే టౌన్ డెవలప్ చేయాలనే ఆలోచనతోనే పనిచేస్తున్నారు అందరు.
మీరు చెప్తా ఉన్నారు అధికారం అనేది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ ఫండ్స్ కూడా చాలా ఈరోజు మన డివిజన్ సంబంధించి కూడా ఎన్నో వస్తున్నాయి. అందుకే ఈరోజు రోడ్ల విషయంలో కావచ్చు అని కొన్ని పనులు నడుస్తూ ఉన్నాయి మీరు చెప్తా ఉన్నారు. ఇంకొక లాస్ట్ క్వశ్చన్, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు 36 వార్డు ప్రజలకు ఈ కార్పొరేషన్ ఎలక్షన్ సంబంధించి ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
మేము సూచనలు ఒకటే చెప్తున్నాం, మేము మమ్మల్ని గెలిపాని మేము సేవ చేయడానికే మేము అన్ని విధాలుగా సహకరిస్తాం. ఇప్పుడు ఇక్కడ పోషమ్మ గుడి ఉంది.
ఇది యాక్చువల్
పోషమ్మ గుడి కూడా 13 సంవత్సరాలకెళ్ళి నేను మా గల్లీ పబ్లిక్ అనుకో, మా పెద్ద మనుషులు అనుకో, మాకు పడకల బాలరాజన్న, పడకల సత్యమన్న వాళ్ళ ఆధ్వర్యంలో కూడా మేము గుడి డెవలప్మెంట్ చేసినాము. ప్రతి సంవత్సరం ఇక్కడ ఎక్కడ లేని బోనాల పండుగ పెద్ద ఎత్తున చేస్తాం. మేము పెద్ద ఎత్తున బోనాల పండుగ ఇక్కడ చేస్తాం. మేము ఆ సోషల్ వర్క్ చేస్తాను కూడా పబ్లిక్ మా మీద నమ్మకం ఉంది. వీళ్ళు ఒక దైవ కార్యక్రమాలు కానీ సోషల్ వర్కులు కానీ ఏదున్నా వచ్చి నిలబడతారు అనే భావన పబ్లిక్లో మా మీద నమ్మకం ఉంచారు.
నా ఇంకొకటి, గెలిచిన తర్వాత మీరు ప్రజలకు ఏం చేయబోతున్నారు? ఏమైనా ప్రణాళిక సిద్ధం చేసి ప్రజలకు ఏమైనా చెప్తున్నారా వార్డుల వైజ్గా, వార్డ్ వైజ్గా?
ఇప్పుడు ఇంతవరకు ఏం చెప్పలేదు. పార్టీతో చర్చించి మాకు పెద్ద మనుషులు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో చర్చించి వాళ్ళ ఆదేశాలు ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా మేనిఫెస్టో విడుదల చేస్తారు కదా, దానికి కూడా మేము మా సొంతంగా ఏమన్నా మేనిఫెస్టో విడుదల చేస్తాము, అందులో కూడా రాపించి. నన్ను గెలిపించినట్ల పబ్లిక్ అయితే నేను తాగునీరు, డ్రైనేజీ, రోడ్ల సమస్యలను శాశ్వత పరిష్కారం చేస్తా. రెండవది పరిశుభ్రత, చెత్త నిర్వహణ, దోమల నియంత్రణ, ఈ కార్యక్రమం కూడా నేను మొదలు పెట్టుకుంటాను. మూడవది వీధి దీపాలు భద్రత, మహిళల భద్రత, స్వయం ఉపాధికి మద్దతు. ఏదన్నా వాళ్ళు స్వయంగా ఉపాధి చేస్తామంటే కూడా వాళ్ళ కుట్టు శిక్షణ కానీ ఇంకో వేరే ఆర్థికంగా కూడా ఏమన్నా సాయం చేయడానికి నేను ముందలుకుంటా. తర్వాత యువతకు అవకాశాలు. రెండోది క్రీడలకు ప్రోత్సాహం. క్రీడలు వాళ్ళు కబడ్డీ అన్నా అనుకో, వాలీబాల్ అనుకో, క్రికెట్ అనుకో, ఏ ఆట ఆడినా కూడా వాళ్ళకు ముందుండి నేను కార్యక్రమం చేపిస్తాను. వృద్ధులకు పెన్షన్లు, ఆరోగ్య పథకాల్లో సహాయం, వాళ్ళకు ఆరోగ్య విషయాలలో కూడా వాళ్ళకు ఎల్ఓసి కానీ ఆరోగ్యంగా హాస్పిటల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా నేను మా ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు కూడా నేను పరిష్కరిస్తాను.
నాకు ప్రతి ఒక్క స్కీమ్ ఎన్నో ఉన్నాయి. పేద సంక్షేమ పథకాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన సంఘం, పేదలకు మధ్యతరగతి తక్కువ ఖర్చుతో ఇల్లు నిర్మించే ఆర్థిక సహాయం, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన సంఘం, రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఉచిత బియ్యం, గోధుమలు, ఉజ్వల యోజన పథకాలు, పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, జల్ జీవన మిషన్, ప్రతి గ్రామీణ ఇంటికి తాగునీటి కనెక్షన్లు, పేద ప్రజలకు చదువుకోవడానికి కూడా ఎన్నో స్కీమ్లు ఇస్తుంది.
హ్మ్. అన్న, ఇన్ని స్కీములు అమలు చేస్తుంది కదా! మరి మీరు ఈ వార్డ్ వైస్‌గా ఇవి ప్రచారం చేసి అవి అమలు చేసే దిశగా ఏమైనా ప్రయత్నం చేస్తుండ్రా?
మేము ఇప్పటికి కూడా పబ్లిక్లో చెప్తున్నాం ఈ విషయాలన్నీ.
హ్మ్.
ఇప్పుడు రేపు మన మున్సిపాలిటీ కాదు, కార్పొరేషన్ అయింది. ఈ కార్పొరేషన్కు కూడా ప్రతి అమౌంట్ అనేది కూడా సెంట్రల్కి వెళ్ళే మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆడ మన డీకే అరుణమ్మ గారు ఎంపీ గారు ఉన్నారు కాబట్టి మనకి ఎక్కువ ఫండ్స్ వస్తాయి.
హ్మ్.
ఆ ఫండ్స్ ద్వారానే మనం అన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని కూడా ఈ విధంగా కూడా పబ్లిక్లో తీసుకుపోతున్నాం ఇవన్నీ. ఇక కొన్ని విషయాలు కూడా నరేంద్ర మోడీ చెప్తున్నారు, చిరు వ్యాపారులకు లోన్లు, ఏమన్నా రైస్ మిల్లకు బిజినెస్ చేసుకున్న రైస్ మిల్ కట్టుకున్నారంటే కూడా 60% మైనస్ చేసి కూడా మనకు లోన్లు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ చాలా మందికి తెలియవు, ఇవన్నీ తీసుకుపోతున్నాం.
ఫ్రీ కంప్యూటర్ కోచింగ్లు, ఫ్రీ కంప్యూటరు ఇంటర్న్షిప్స్, కుట్టు మిషన్లు, లేడీస్కి టైలరింగ్ నేర్పిస్తున్నారు ఫ్రీగా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అన్న, ఇవి మీరు గెలిచిన తర్వాత ఇట్లాంటివి ఏమన్నా ప్రోగ్రామ్స్ పెట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా?
ఇవన్నీ.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. మొన్న కూడా రీసెంట్లీ కూడా సంక్రాంతి పండుగకు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు, తర్వాత క్రీడలకు ప్రోత్సాహం, వాలీబాల్ ఆడిపిస్తున్నాము, క్రికెట్ మైదానంలో కూడా క్రికెట్ ఆడిపించినాము.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా మా చేతన కాడికి మేము సాయం చేస్తున్నాము.
హ్మ్. ప్రత్యేకంగా యువకుల కోసం ఏమన్నా కమిటీలు లాంటిది, గ్రంథాలయం లాంటిది ఏమన్నా ఏర్పాటు చేస్తారా? మీ వార్డు?
నేను ఇంతకుముందు కూడా ఒక బడి కట్టించినాం, స్కూలు, ఒక గుడి కట్టినాం.
ఆ! ఓకే. హ్మ్.
ఇవాళ కూడా వెనక కమిటాలు చేస్తాము. మాకు కింద స్లమ్ ఏరియా ఉంది, మా ఆడ కూడా కొంతమందికి ఇండ్లు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ కూడా మహిళలు ఎవరంతా వాళ్ళు ఇండ్లులో ఒక చిన్న ఇల్లు ఉన్నా కూడా 8 మంది ఉండే పరిస్థితి అయింది. ఆడనే మిషన్ అవుతుంది, ఆడనే బీడీలు కలుగుతున్నారు, ఆడే కొన్ని ఇబ్బంది పడుకుంటున్నాయి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా మేము అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాము. ఆడ కూడా జాగా ఉంది, అది మేడం దృష్టికి తీసుకుపోతాము. ఆడ కూడా కమిటీల కొరకు ఖచ్చితంగా ఆడ ఏర్పాటు చేస్తాం. ఈ ఝాన్సీ నగర్లో
ఇంకొకటి సెంట్రల్ నుంచి కూడా ఇండ్లు వస్తున్నాయి కదా! కొందరు వెనుకబడిన కులాలు.
వస్తున్నాయి,
మీరేమన్నా ఇక్కడ మీ వార్డ్ వైస్‌లో ఏమన్నా గుర్తించి ఇండ్లు తెచ్చే అవకాశం ఏమన్నా కనబడుతుందా?
ఖచ్చితంగా చేపిస్తాం. మోనప్ప గుట్టల కొంతమంది చాలా బీదలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మోనప్ప గుట్టల ఎంత బీద పరిస్థితి అంటే వాళ్ళకు 15-20 ఏళ్ళకి బాగా సఫర్ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళతోన కూడా అప్లికేషన్లు మేము తీసుకున్నాం.
హ్మ్.
పింఛన్లు అనుకో, తర్వాత ఈ ఇల్లు లేని వాళ్ళకి అనుకో, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు అనుకో, తర్వాత అక్కడ కానీ ఝాన్సీ నగర్లో కూడా స్లమ్ ఏరియా.
హ్మ్. హ్మ్.
ఈ రెండు స్లమ్ ఏరియాలలో మేము అందరికీ న్యాయం డబుల్ బెడ్రూమ్లు మేడంతో దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాము, ఆ కమిటాలు కట్టిస్తాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మన మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా అమ్మ మేడం దృష్టికి తీసుకుపోయినాము, వాళ్ళకు కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం.
హ్మ్. Thank you.